నమస్కారం, pratidhwaniకి స్వాగతం. దేశవ్యాప్తంగా పార్లమెంటు, అసెంబ్లీలకు ఒకేసారి జమిలీగా ఎన్నికలు నిర్వహించే ప్రతిపాదనపై చర్చకు మరోసారి తెరలేచింది. ఒకే దేశం ఒకే ఎన్నిక విధానంపై ఏర్పాటు చేసిన ఉన్నత స్థాయి కమిటీ సమర్పించిన నివేదిక కేంద్ర మంత్రిమండలి పరిశీలనకు రానుంది. వరుస ఎన్నికల వల్ల అపరిమితంగా పెరుగుతున్న వ్యయం, ఎన్నికల అక్రమాలకు అడ్డుకట్ట వేయాలన్న ఉద్దేశంతో జమిలీ ఎన్నికలకు కేంద్ర ప్రభుత్వం మొగ్గు చూపుతుంది. అయితే ఈ తరహా ఎన్నికలపై రాజకీయ పార్టీలు, ప్రజా సంఘాలు, మేధావి వర్గంలో భిన్నాభిప్రాయాలు వ్యక్తమవుతున్నాయి. ఈ నేపథ్యంలో అసలు జమిలీ ఎన్నికల ప్రతిపాదన ఎలా ముందుకొచ్చింది? ఇలాంటి వ్యవస్థ ఎక్కడైనా సమర్థంగా అమలవుతుందా? ఒకే దేశం ఒకే ఎన్నిక ఆచరణ సాధ్యం కావాలంటే జరగాల్సిన రాజ్యాంగ ప్రక్రియలు ఏమిటి? ఇదే అంశంపై నేటి pratidhwani చర్చలో మనతో పాల్గొంటున్నారు KU assistant professor doctor Tirunahari Seshu గారు. శేషు గారు నమస్కారం అండి. ఒకే దేశం ఒకే ఎన్నిక అంశంపై ఉన్నత స్థాయి కమిటీ కోవింద్ కమిటీ నివేదిక కేంద్ర ప్రభుత్వానికి కేంద్ర క్యాబినెట్ పరిశీలనకు రానుందని చర్చ జరుగుతుంది సార్. ఈ పరిణామాలను ఎలా చూడొచ్చు అంటారు?
18వ లోక్సభ ఎన్నికలకు ముందు 2023 సెప్టెంబర్లో భారత ప్రభుత్వము పార్లమెంటు ప్రత్యేక సమావేశాలు నిర్వహించింది. ఆ సమావేశంలో అనేక కీలకమైనటువంటి బిల్లులు సభలోకి వస్తున్నాయి. జమిలీ ఎన్నికల ప్రస్తావన వస్తుంది. జమిలీ ఎన్నికలకు సంబంధించినటువంటి బిల్లు కూడా ప్రత్యేక సమావేశాల్లోకి ప్రస్తావనకు వస్తుంది అనేటటువంటి ఊహాగానాలు వచ్చాయి. కానీ ఆ విధమైనటువంటి ప్రయత్నాలు ఏమీ జరగలేదు. మహిళా బిల్లు లాంటి ఒక కీలకమైనటువంటి బిల్లుని ఆమోదించారు ఆ ప్రత్యేకమైనటువంటి పార్లమెంటు సమావేశాల్లో. అయితే ఆ ప్రయత్నం అయితే జరగలేదు. కానీ సెప్టెంబర్ 2023 సెప్టెంబర్ 1వ తారీఖు నాడు మాజీ రాష్ట్రపతి రామ్నాథ్ కోవింద్ ఆధ్వర్యంలో భారతదేశంలో జమిలీ ఎన్నికలు సాధ్యాసాధ్యాలపైన 8 మంది సభ్యులతోటి రామ్నాథ్ కోవింద్ అధ్యక్షతన ఒక కమిటీ భారత ప్రభుత్వం ఏర్పాటు చేయడం జరిగింది. అయితే ఈ జమిలీ ఎన్నికల పద్ధతి సిస్టమ్ అనేది భారతదేశానికి కొత్త కాదు. మొదటి 4 లోక్సభ ఎన్నికల్లో అంటే 1951 నుంచి 1967 వరకు జరిగినటువంటి 4 లోక్సభ ఎన్నికల్లో అటు లోక్సభకి ఇటు రాష్ట్రాల శాసనసభకి ఒకేసారి ఎన్నికలు జరిగాయి. అవి జమిలీ ఎన్నికలుగానే మనం భావించాల్సి ఉంటుంది. కానీ 1967 నుంచి 1971 వరకు అంటే 71లో ఐదో లోక్సభ ఎన్నికలు జరిగితే ఈ మధ్యకాలంలో జరిగినటువంటి పరిణామాల వల్ల భారతదేశంలో 1971 నుంచి జమిలీ ఎన్నికలు సాధ్యం కాలేదు. 67 నుంచి 71 మధ్యకాలంలో జరిగినటువంటి విషయాలు ఏంటి అని అంటే కొన్ని రాష్ట్రాల్లో శాసనసభలో ఆయా పార్టీలు ప్రభుత్వాలు మెజార్టీని కోల్పోవటం, కొత్త రాష్ట్రాల ఏర్పాటు, కొన్ని రాష్ట్రాల పునర్వ్యవస్థీకరణ జరగటం వల్ల ఆ విధమైనటువంటి జమిలీ ఎన్నికల్ని 1971 నుంచి మనం నిర్వహించుకోలేకపోయినటువంటి విషయాన్ని మనం చూసాం. అయితే ఇప్పుడు మళ్ళీ దేశవ్యాప్తంగా ఒకేసారి ఆ One Nation One Election అనేటటువంటి సిస్టాన్ని, జమిలీ ఎన్నికల్ని సాధ్యాసాధ్యాలు ఉన్నాయా, ఒకవేళ ఈ సాధ్యాసాధ్యాల క్రమంలో ఎదురయ్యేటటువంటి సవాళ్ళు ఏంటి అనేటటువంటి చర్చ దేశవ్యాప్తంగా అటు పార్టీల్లోనూ ఇటు ప్రజల్లోనూ అటు మేధావుల్లోనూ జరుగుతున్నటువంటి విషయాన్ని మనం చూస్తున్నాం. అయితే సాధ్యాసాధ్యాల విషయానికి కనుక మనం వస్తే మొట్టమొదటి అంశం ఏంటి అని అంటే, జమిలీ ఎన్నికలు కనుక భారతదేశంలో జరపాలి అని అంటే దరిదాపు 1951 ప్రజాప్రాతినిధ్య చట్టానికి సవరణ చేయాలి. ఇది మొదటిదైతే, రెండోది రాజ్యాంగంలో ఉన్నటువంటి 5 ఆర్టికల్స్కి 356 ఆర్టికల్తో సహా మరొక 4 ఆర్టికల్స్కి అంటే 5 రాజ్యాంగ సవరణలు చేయాల్సినటువంటి అవసరం ఉంటుంది. తర్వాత మూడో అంశంగా ఏంటి అంటే దేశంలో 28 రాష్ట్రాలు ఉంటే సగం రాష్ట్రాలు అంటే 14 రాష్ట్రాలు 50% స్టేట్స్ జమిలీ ఎన్నికలకు ఆమోదం తెలపాల్సినటువంటి అవసరం ఉంటుంది. అంటే ఈ ఈ ఈ ప్రక్రియ గనక జరిగితే, ఈ అన్ని గనక సక్రమంగా జరిగితే జమిలీ ఎన్నికలను పెట్టడం సాధ్యమవుతుంది. అయితే ఇది సవాళ్లతో కూడుకున్నటువంటి అంశంగానే ఇప్పుడు చూడాలి ప్రస్తుత ప్రభుత్వానికి.
Right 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 Seshu గారు.
ఎందుకు నేను ఈ మాట అంటున్నానంటే, ఈ జమిలీ ఎన్నికల ప్రక్రియలో ఎదురయ్యేటటువంటి సవాళ్లు ఏంటి అని అంటే, ఉభయ సభల్లో 67% యాక్సెప్టెన్సీ రావాలి. అంటే దరిదాపు లోక్సభలో 356 మంది సభ్యులు జమిలీ ఎన్నికలకు ఆమోదం తెలపాలి. రాజ్యసభలో 164 మంది ఎంపీలు ఈ జమిలీ ఎన్నికలకు ఆమోదం తెలపాల్సినటువంటి అవసరం ఉంటుంది.
Right
అయితే ఇప్పుడు కేంద్రంలో ఉన్నటువంటి ఎన్డీఏ సంకీర్ణ ప్రభుత్వానికి ఇటు 356 సంఖ్యాబలం లేదు, అక్కడ 164 సంఖ్యాబలం లేదు. కాబట్టి రెండు సభల్లో జమిలీ ఎన్నికలు పెట్టడానికి కావలసినటువంటి ఆమోదం తీసుకోగలుగుతుందా అనేటటువంటి ప్రశ్న ఒకటి వస్తుంది.
right right
రెండోది, ఇప్పుడు ఉన్నటువంటి కేంద్రంలో ఉన్న అధికారంలో ఉన్నటువంటి ఎన్డీఏ ప్రభుత్వం భాగస్వామ్య పక్షాలపైన ఆధారపడి ఉన్నది.
right
ఈ జమిలీ ఎన్నికలు పెట్టాలి అంటే భాగస్వామ్య పక్షాలను కూడా ఒప్పించాల్సినటువంటి అవసరం ఉంది.
right
మూడో సంక్లిష్టత ఏంటి, మూడో సవాలు ఏంటి అని అంటే, దేశంలో ఉన్నటువంటి ప్రాంతీయ పార్టీలు జమిలీ ఎన్నికలకు అగనెస్ట్గా ఉన్నాయి, వ్యతిరేకంగా ఉన్నాయి. ఆ ప్రాంతీయ పార్టీలను ఒప్పించగలుగుతాయా? ఇప్పుడు సంకీర్ణ ప్రభుత్వంలో మద్దతిస్తున్నటువంటి ప్రాంతీయ పార్టీలు జమిలీ ఎన్నికలకు ఒప్పుకుంటాయా అనేటటువంటి ఈ సంక్లిష్టత నుండి గనక, ఈ సవాళ్ల నుంచి గనక బయటపడలేకపోతే ఇప్పుడున్నటువంటి ప్రభుత్వము దేశంలో జమిలీ ఎన్నికలను నిర్వహించటం దాదాపు అసాధ్యంగానే మనకు కనపడుతుంది.
right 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 Seshu గారు, మనం మళ్ళీ డిస్కస్ చేద్దాం, మనం మళ్ళీ చర్చిద్దాం.
ఇప్పుడు ఉభయ సభల్లో ప్రస్తుతం ఉన్నటువంటి పార్టీకి మెజార్టీ లేదు, మెజార్టీ సాధించడానికి ఉన్నటువంటి సంఖ్యాబలం లేదు, భాగస్వామ్య పక్షాలను ఒప్పించేటటువంటి అవకాశాలు కనపడటం లేదు, ప్రాంతీయ పార్టీలు ఒప్పుకుంటాయనేటటువంటి సందేహాల నడుమ.
రైట్ శేషు గారు, మనం మళ్ళీ డిస్కస్ చేద్దాం అంశాలని. రైట్ శేషు గారు, చర్చలో మనతోటి ప్రముఖ రాజకీయ విశ్లేషకులు మామిడి గిరిధర్ గారు పాల్గొన్నారు. గిరిధర్ గారు, ప్రస్తుతం ప్రపంచంలో ఏ ఏ దేశాల్లో ఈ జమిలీ ఎన్నికల విధానం అమల్లో ఉంది సార్? అయితే దీనివల్ల ఆయా దేశాలు పొందుతున్న ప్రయోజనాలు ఏమిటంటారు?
అంటే నిజంగా డెమోక్రసీ అని చెప్పబడ్డటువంటి దేశాలు ఏవైతే ఉన్నాయో వాళ్లకు మనకున్నంతటి వైవిధ్యము, మనకున్నటువంటి రాష్ట్రాలు కావచ్చు, మనకున్నటువంటి ఈ వైవిధ్యం, డైవర్సిఫికేషన్ అనేది వాళ్ళకి లేదు. చిన్న చిన్న దేశాల్లో పెద్దగా ఏమి ఉండవు కాబట్టి కొన్ని దేశాల్లో ఉన్నా కానీ కూడా రెండు కలిసి సైమల్టేనియస్గా ఎన్నికలు చేసినా కానీ కూడా అది మనం పెద్దగా పరిగణలో తీసుకోవడానికి వీల్లేదు. ఎందుకంటే మన దగ్గర ఇంత వైవిధ్యం ఉన్నది. జమ్మూ కాశ్మీర్ దగ్గర నుంచి తీసుకుంటే కనుక మనకు తమిళనాడు దాకా, గుజరాత్ తీసుకుంటే మనకు అరుణాచల్ దాకా ఎంతో వైవిధ్యం ఉన్నటువంటి దేశం కాబట్టి అందరి భావజాలాలని పరిగణలో తీసుకోవాలి చేయవలసినటువంటి బాధ్యత మనకు ఉంది. కాబట్టి నిజంగా ఆ దేశాలతో మనం పోల్చి మన దేశాన్ని మనం పోల్చుకోలేనటువంటి పరిస్థితి. మనం ఏదో పరిస్థితి పాకిస్తాన్లో జనరల్గా ఎలక్షన్స్ ఏమవుతాయంటే అన్ని రాష్ట్రాలకు ఒకటేసారి జరిగేది, గతంలో చాలాసార్లు చేశారు. ఇటువంటి కొన్ని దేశాలు ఉండొచ్చు, ఫర్ ఇన్స్టెన్స్ బంగ్లాదేశ్లో కూడా జరగవచ్చు, ఇటువంటి కొన్ని దేశాల్లో జరగవచ్చు. కానీ చిన్న చిన్న దేశాలు నిజంగా వీటిని పోల్చి చూస్తే కనుక మనం ఎవరితో పోల్చాలి? అమెరికాతో పోల్చాలి. అమెరికాలో జమిలీ ఎన్నికలు లేవు. ఏ రాష్ట్రానికి సంబంధించిన ఎన్నికలు వాళ్ళకు ఉంటాయి. ఫెడరల్ ఎన్నికలు ఏవైతే ప్రెసిడెంట్ ఎన్నికలు ఉంటాయో అది మాత్రం కామన్గా ప్రతి 4 ఏళ్ళకు ఒకసారి జరుగుతుంది. మనకు ఉన్నటువంటి ఈ కాంప్లికేషన్ వల్ల, మనకున్నటువంటి ఖర్చుల వల్ల, మనకున్నటువంటి పరిస్థితుల వల్ల ఇది సాధ్యమా అసాధ్యమా అన్నది దీర్ఘంగా చర్చించవలసినటువంటి బాధ్యత మన మీద ఉన్నది. కాబట్టి మనం ఏదో వేరే దేశంతో పోల్చుకోవడం కంటే కూడా మన అవసరాలేంటి, మన దేశంలో ఉన్నటువంటి పరిస్థితులు ఏంటి, మన దేశంలో ఉన్నటువంటి కాంప్లికేషన్స్ వల్ల మనకు ఇది అవసరమా, ఇది మనకు ఏదైనా లాభసాటిదా లేదా దీనివల్ల మనకు ఏమైనా నష్టం వస్తుందా అని మనకు మనం చూసుకోవాల్సిన బాధ్యత మనకు ఉంది. కానీ గతంలో మనం కాన్స్టిట్యూషన్ చేసినప్పుడు, తయారు చేసినప్పుడు కూడా ఎన్నో దేశాల్లో ఉన్నటువంటి అంశాలు తీసుకొచ్చి మన దగ్గర పొందుపరిచారు. నిజంగా ఈ దేశానికి అది వర్తిస్తుందా అంటే కనుక బహుశా పెద్ద ప్రశ్న పుడుతుంది దాంట్లో. ఫర్ ఇన్స్టెన్స్ మనకు ప్రతి కాన్స్టిట్యుయెన్సీలో ఒక ఓటు ఎవరికి వస్తే వాళ్ళు గెలిచారు అంటున్నారు, ఒక ఓటు తక్కువ వచ్చిన వాళ్ళు ఓడిపోయారు అంటున్నారు. ఈ గెలుపు ఓటమి అన్న కాన్సెప్ట్ భారతదేశంలో లేదు. అందరినీ కలుపుకొని వెళ్ళాలి. మెజారిటీ వచ్చినంత మాత్రాన తక్కువ ఓట్లు వచ్చిన వాళ్ళని మనం ఇగ్నోర్ కూడా చేయకూడదు. కానీ ఇది ఎవరు ఇంట్రొడ్యూస్ చేశారంటే ఇంగ్లాండ్లో మీ ఏ కాన్స్టిట్యుయెన్సీలో వెళ్ళినా కానీ కూడా అక్కడ ఆంగ్లో సాక్సన్ వైట్ ప్రొటెస్టెంట్ ఓటర్సే ఉంటారు అక్కడ. సరే, ఇప్పుడు కొంత వైవిధ్యం వచ్చింది అక్కడ, కానీ జనరల్గా ఓటర్లందరూ వాళ్ళే. వాళ్ళ విభేదాలు ఏముంటాయి? ప్రభుత్వం రన్ చేయాలా ఎకానమీని లేదా ప్రైవేట్ రంగం దాన్ని నడిపించాలా అన్న ఇటువంటి విభేదాలు తప్ప కాన్స్టిట్యుయెన్సీలో ఏం మార్పులు లేవు. మన దగ్గర మనకు మతపరంగా కావచ్చు లేదా జాతిపరంగా కావచ్చు.
రైట్ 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 శేషు గారు, ఈ జమిలీ ఎన్నికలపై ఇప్పటికే మనకు కోవింద్ నివేదిక సమర్పించిన నేపథ్యంలో న్యాయశాఖ కూడా నివేదిక అందజేసే అవకాశం ఉన్న పరిస్థితి చూస్తున్నాం. అసలు ఈ అంశంలో ఇప్పటి వరకు గుర్తించిన సంక్లిష్టతలు ఏమిటంటారు సార్?
ఇప్పుడు రామ్నాథ్ కోవింద్ గారు రిపోర్ట్ ఆల్రెడీ కేంద్ర ప్రభుత్వానికి సబ్మిట్ చేసేశారు. దాంట్లో జమిలీ ఎన్నికల సాధ్యాసాధ్యాలు, జమిలీ ఎన్నికలకు అనుకూలంగానే తన రిపోర్ట్ ఇచ్చినట్టుగా మనకి వార్తలు వచ్చినటువంటి నేపథ్యంలో 1999లో కూడా లా కమిషన్ జమిలీ ఎన్నికలకు సానుకూలత వ్యక్తం చేసింది. జమిలీ ఎన్నికలు పెట్టొచ్చు అని చెప్పినటువంటి సందర్భంలో 2016లో మొట్టమొదటిసారి నరేంద్ర మోడీ గారు జమిలీ ఎన్నికల ప్రస్తావన మళ్ళీ తెరపైకి తెచ్చారు భారతదేశంలో. తర్వాత 2019లో రెండోసారి అధికారంలోకి వచ్చిన తర్వాత 22 పార్టీలతోటి ఒక అఖిలపక్ష సమావేశాన్ని మోడీ నిర్వహించారు. భారతదేశంలో జమిలీ ఎన్నికలు పైన మీ అభిప్రాయం ఏంటో తెలుసుకోవటానికి అఖిలపక్ష సమావేశం పెడితే 22 పార్టీలు అటెండ్ అయితే 22 పార్టీలలో మెజారిటీ పార్టీలు జమిలీ ఎన్నికల్ని అపోజ్ చేశాయి. అటు వామపక్షాలు కానీ, కాంగ్రెస్ పార్టీ కానీ, తృణమూల్ కాంగ్రెస్ కానీ, నేషనలిస్ట్ కాంగ్రెస్ పార్టీ కానీ, కొన్ని ప్రాంతీయ పార్టీలు కానీ ఈ జమిలీ ఎన్నికలను అపోజ్ చేసినటువంటి సందర్భం ఉన్నటువంటి మనం చూసాం. అయితే జమిలీ ఎన్నికల్లో ప్రధానమైనటువంటి సంక్లిష్టత ఏంటి అని అంటే, ఇప్పుడు జమిలీ ఎన్నికలు 2024లో సాధ్యం కావు అనేటటువంటి ఉద్దేశంతో ప్రత్యేకంగా ఎన్నికలు పెట్టేశారు. మళ్ళీ ఇప్పుడు ఎప్పుడు సాధ్యమవుతుంది? 2029లో సాధ్యమవుతుందా కాదా అనేటటువంటి ఒక చర్చ జరుగుతున్నటువంటి క్రమంలో 2029 నాటికి కాల పరిమితి ముగియనటువంటి రాష్ట్రాలు 17 ఉంటాయి. అంటే 17 రాష్ట్రాల ప్రభుత్వాల యొక్క కాల పరిమితి ముగియదు. మరి ఆ 17 రాష్ట్రాలని ఒప్పించి వాళ్ళని కూడా జమిలీ ఎన్నికల్లో భాగం చేస్తారా? ఆయా రాష్ట్రాల్లో ఉన్నటువంటి ప్రభుత్వాలు ఒప్పుకుంటాయా అనేటటువంటి ఒక సంక్లిష్టత అయితే మన ముందు కనపడుతుంది.
Right right
రెండో సంక్లిష్టత ఏంటి అంటే 2029లో జమిలీ ఎన్నికలు జరిగాయి అనుకుందాం. ఒకవేళ జమిలీ ఎన్నికలు జరిగిన తరువాత 2030లోనో 2031లోనో ఒక రాష్ట్ర ప్రభుత్వంలో ఉన్నటువంటి ప్రభుత్వము మెజార్టీని కోల్పోతే ఏంటి పరిస్థితి? మెజార్టీని కోల్పోయినటువంటి రాష్ట్రంలో మళ్ళా ఎన్నికలు పెడితే ఏంటి, పెట్టకపోతే ఏంటి? రాష్ట్రంలో ఎన్నికలు పెట్టకపోతే ప్రజాపాలన ఎట్లా కొనసాగుతుంది? ఒకవేళ రద్దు అయితే మళ్ళా ఎన్నికలు పెట్టాల్సినటువంటి అవసరం కనుక ఉంటే జమిలీ ఎన్నికలకు అర్థమేముంటుంది అనేటటువంటి ఒక సంక్లిష్టత, ఈ రెండు సంక్లిష్టత విషయంలో ఒక స్పష్టత రానటువంటి క్రమంలో బహుశా రామ్నాథ్ కోవింద్ రిపోర్ట్లో కూడా ఈ రెండు అంశాలపైన స్పష్టత ఎంత మేరకు వచ్చింది అనేటటువంటి అంశాన్ని మనం చూడాలి. కానీ ఈ రెండు అంశాల్లో కూడా స్పష్టత వచ్చేటటువంటి అవకాశాలు అయితే సుదూరంగా మనకి కనపడటం లేదు.
right okay
ఇది ఒకటైతే, రెండోది దేశవ్యాప్తంగా జమిలీ ఎన్నికలు జరపాలి అని అంటే ఒకేసారి ఇప్పుడు మనం 18వ లోక్సభ ఎన్నికలు 7 ఫేజెస్లో జరిపాం మొత్తం దేశవ్యాప్తంగా. అదేవిధంగా ఉత్తరప్రదేశ్ లాంటి రాష్ట్రాల్లో, బీహార్ లాంటి రాష్ట్రాల్లో, వెస్ట్ బెంగాల్ లాంటి రాష్ట్రాల్లో కూడా 7 ఫేజెస్లో ఎన్నికలు జరిపాం. అంటే మనం ఒక రాష్ట్రంలో ఒకేసారి ఎన్నికలు జరపలేనటువంటి యంత్రాంగాన్ని కలిగి ఉన్న మనం దేశవ్యాప్తంగా ఒకేసారి ఎన్నికలను జరిపేటటువంటి యంత్రాంగం మనకుందా? రక్షణ బలగాలు ఉన్నాయా? ఒకేసారి 543 లోక్సభ స్థానాల్లోనూ 4000 పైచిలుకు శాసనసభ స్థానాల్లో ఎన్నికలు జరిగేటటువంటి రక్షణ కల్పించేటటువంటి రక్షణ వ్యవస్థ మనకు ఉందా? తర్వాత ఒకేసారి ఎన్నికలు జరపాలంటే దేశంలో 40 లక్షల ఈవీఎంలు కావాలి. 40 లక్షల ఈవీఎంలను ఒకేసారి ఆపరేట్ చేసేటటువంటి సిస్టమ్ మనకు ఉందా? తర్వాత ఒకే జమిలీ ఎన్నికలు జరపాలి అంటే దేశవ్యాప్తంగా ఒకే ఓటర్ లిస్టుని తయారు చేయాలి. ఇప్పుడున్నటువంటి ఓటర్ లిస్టులోనే 1.25 లక్ష తప్పులు దొర్లుతున్నటువంటి క్రమంలో ఎలాంటి తప్పులు దొరకకుండా దేశవ్యాప్తంగా ఒక యూనిఫామిటీ ఓటర్ లిస్టుని మనం తయారు చేయగలమా అనేటటువంటిది. తర్వాత ఒకేసారి దేశవ్యాప్తంగా ఎన్నికలు జరగటానికి అధికార యంత్రాంగాన్ని మీరు ఐఏఎస్లు కానీ ఐపీఎస్లు కానీ ఇట్లాంటి ఒక కీలకమైనటువంటి ఎన్నికలు నిర్వహించేటటువంటి యంత్రాంగాన్ని సమకూర్చుకోగలుగుతామా?
Right right right
ఇవన్నీ సంక్లిష్టత నేపథ్యంలో జమిలీ ఎన్నికలు ఎట్లా సాధ్యమవుతాయి అనేటటువంటి ప్రశ్నలే ఇంకా ప్రశ్నలుగానే మిగిలిపోయాయి.
right right
వాటికి చర్చలలో ఎట్లాంటి కంక్లూజన్స్ ఇంతవరకు రానటువంటి క్రమంలో 2026లో దేశవ్యాప్తంగా లోక్సభ శాసనసభలో డీలిమిటేషన్ జరగాలి.
right Seshu గారు.
2029లో లోక్సభ జమిలీ ఎన్నికలు రావాలి. మళ్ళా 2029 ఎన్నికల్లో మహిళా బిల్లును అమల్లోకి తేవాలి. ఇవన్నీ ఉన్నటువంటి క్రమంలో ఒక సంకీర్ణ ప్రభుత్వం, మీరు చూడండి, 18వ లోక్సభ ఎన్నికలకు ముందు మోడీ చెప్పినటువంటి మాట ఏంటంటే మేము మూడోసారి అధికారంలోకి వస్తున్నాం, పెద్ద పెద్ద నిర్ణయాలు తీసుకోబోతున్నామని అన్నారు.
Right
ఎందుకు? 400 లోక్సభ స్థానాలను గెలుస్తామనేటటువంటి ఒక విశ్వాసాన్ని వ్యక్తం చేస్తూ మోడీ చెప్పినటువంటి మాట ఏంటంటే పెద్ద పెద్ద నిర్ణయాలు తీసుకోబోతున్నామని అన్నారు. ఆ పెద్ద పెద్ద నిర్ణయాల్లో జమిలీ ఎన్నికలు అనేటటువంటి ఒకటి మనం అనుకుంటే, but ఇప్పుడున్నటువంటి ఎన్డీఏ సంకీర్ణ ప్రభుత్వము ఇంత పెద్ద నిర్ణయాలను తీసుకోగలుగుతుందా?
right right okay Seshu గారు, మనం మళ్ళీ ఈ సంక్లిష్ట కారణాలను మళ్ళీ మళ్ళీ డిస్కస్ చేద్దాం.
తీసుకుంటే దానికి యాక్సెప్టెన్స్ దొరుకుతుందా?
గిరిధర్ గారు, ఈ కోవింద్ నేతృత్వంలోని ఉన్నత స్థాయి కమిటీ కేంద్ర మంత్రిమండలికి ఉన్నత స్థాయి కమిటీ నివేదించిన నివేదిక కేంద్ర మంత్రిమండలి ముందుకు పరిశీలనలోకి వచ్చే అవకాశం ఉందని అంటున్నారు సార్. ఈ పరిణామాలను ఎలా చూడొచ్చు అంటారు?
ఇది అఫ్ కోర్స్ గత ప్రభుత్వం ఉన్నప్పుడే ఈ నివేదిక వచ్చిన విషయం మనకు తెలుసు. ప్రెసిడెంట్ ముర్ము గారికి వాళ్ళు సబ్మిట్ చేశారు అది. ఇప్పుడు క్యాబినెట్ పరిధిలోకి వస్తున్నది. అది క్యాబినెట్ లో చర్చ జరుగుతుంది. సంకీర్ణ ప్రభుత్వం కాబట్టి వాళ్ళ పార్ట్నర్స్ ఎవరున్నారో వాళ్ళందరితో కూడా చర్చిస్తారు. అలాగే పబ్లిక్ లో అందరి ముందర కూడా వస్తుంది. అలాగే రాష్ట్రాలకు ఇస్తారు. అందరి చర్చలు జరిగిన తర్వాత ఏకాభిప్రాయం వస్తుందా లేదా దాంట్లో ఏమైనా మెజారిటీ అభిప్రాయం వస్తుందో చూడాలి. ఈ రేపు పొద్దున అయితే ఇంప్లిమెంట్ చేయట్లేదు కదా. మనకు ప్రతి సమస్యకి ఒక పరిష్కారం ఉంటుంది. అవన్నీ కూడా దాంట్లో పొందుపరచడం అనేది జరిగింది. దాన్ని కొంతమంది అంగీకరించవచ్చు, కొన్ని విభేదించవచ్చు. అల్టిమేట్ గా మనకు ఇవన్నీ కూడాను ప్రజలలో మన చట్టసభలలో దీని గురించి చర్చించి ఆ ఫైనల్ గా తుది నిర్ణయం అన్నది ప్రజా ఆమోదంతోనే జరుగుతుంది. ఏదో ఏకపక్షంగా బీజేపీ చేస్తోందన్న మనం దాన్ని ఆరోపించలేము మనము.
Right right
తర్వాత బహుశా స్టాండింగ్ కమిటీకి పంపించవచ్చు. అలాగే ఇతరత్ర మనకు కొన్ని ఎక్స్పర్ట్ కమిటీలను అపాయింట్ చేయవచ్చు. మరి కాబట్టి ఇవన్నీ ఈ రోజు ఏంటంటే క్యాబినెట్ దగ్గరకు వచ్చిన తర్వాత దీని పూర్వాపరాలు పరిశీలించి దాన్ని ముందుకు ఎలా తీసుకువెళ్ళాలని వాళ్ళు నిర్ణయించుకొని ముందుకు తీసుకువెళ్తారు. రేపు పొద్దున అర్జెంటుగా ఇంప్లిమెంటేషన్ అయితే అవ్వదు.
right
ఇందాక వారు చెప్పినటువంటి సమస్యలు ఏవైతే ఉన్నాయో సమస్యలన్నిటి కూడా సమాధానాలు రామ్నాథ్ కోవింద్ కమిటీలో వాళ్ళు పొందుపరిచారు.
right గిరిధర్ గారు, ఇందాక శేషు గారు మనకు కొన్ని సవాళ్ళు చెప్పారు.
ముందస్తుగానే
ఈ అర్ధాంతరంగా అసెంబ్లీ కాలపరిమితి ముగిసిన పరిస్థితుల్లో ఎలాంటి సమస్య సవాళ్ళు ఎదురవుతాయి. అదేవిధంగా ఈ అవిశ్వాస పరీక్షలో ఆ తర్వాత ఎలక్షన్స్ పెట్టిన ఈ జమిలీ ఎలక్షన్స్ దేశవ్యాప్తంగా ఒకేసారి ఎన్నికలు జరిగినా ఈ అవిశ్వాస పరీక్షల్లో మధ్యలో అసెంబ్లీ ఎన్నికల్లో ప్రభుత్వాలు ఓడిపోయిన పరిస్థితుల్లో మళ్ళీ ప్రభుత్వాలు నడపడం ఎలా సార్ ఈ జమిలీ ఎన్నికలు నిర్వహించిన పరిస్థితుల్లో అయితే?
దాంట్లో కూడా దాని సమాధానం ఇచ్చారు. అదే రిపోర్ట్లో మనం చూసాం. మనము 6 నెలల వ్యవధి కంటే ఎక్కువ ఉంటే కనుక మళ్ళీ ఎన్నికలు పెట్టవచ్చు. సంవత్సరం కంటే ఎక్కువ ఉంటే కనుక ఎన్నికలు పెట్టవచ్చు. ఎన్నికలలో ఎవరు గెలుస్తారో వాళ్ళ కాల పరిమితి మళ్ళీ జమిలీ ఎలక్షన్ వరకు మాత్రమే ఉంటుంది. అంటే ఇప్పుడు 5 సంవత్సరాలు 2 సంవత్సరాల తర్వాత కనుక అవిశ్వాస తీర్మానం వచ్చి వాళ్ళు ఓడిపోతే తర్వాత వచ్చే ఎన్నికలలో వాళ్ళు ఏ ప్రభుత్వం వస్తుందో ఆ ప్రభుత్వం 3 సంవత్సరాలు మాత్రమే ఉంటుంది, 5 సంవత్సరాలు ఉండదు. అది మళ్ళీ జమిలీ ఎన్నికలు వచ్చేసరికి మళ్ళీ అందరూ కలిసి వెళ్ళవలసినటువంటి ఒక చట్టం అనేది తీసుకొస్తున్నారు వాళ్ళు. కాబట్టి చట్ట సవరణలు చేస్తున్నారు. కాబట్టి దానికి సమాధానం ఇచ్చారు వాళ్ళు. ఇది మరి అందరికీ ఆమోదమా కాదా అనేది వేరే విషయం, కానీ దానికి సమాధానం మాత్రం ఇచ్చారు.
Right
అలాగే కాల పరిమితి కొన్నిటికి ఎక్స్టెండ్ చేయవలసి వస్తుంది, కొన్నిటికి తగ్గించవలసి వస్తుంది. ఇవన్నీ కూడాను చట్టరీత్యా వాళ్ళు అమెండ్మెంట్స్ తీసుకొచ్చి కొన్ని సెక్షన్స్ అమెండ్ చేసిన తర్వాత ఇవన్నీ సాధ్యపడతాయి. బహుశా 2029లో చేస్తారా, 2034లో చేస్తారా అని కూడా నిర్ణయం తీసుకుంటారు.
రైట్ okay
ఇమ్మీడియట్గా చేయవలసిన ఆవశ్యకత లేదు. delimitation ఉన్నది, స్త్రీల ఇవన్నీ వస్తున్నాయి. ఇవన్నీ వచ్చిన తర్వాత ఒకవేళ కనుక జమిలీ ఎన్నికలు జరగాలి అని ప్రభుత్వం నిర్ణయించి అన్ని రాష్ట్రాలు 14 రాష్ట్రాల్లో బీజేపీ అయితే వాళ్ళ ప్రభుత్వాలు ఉన్నాయి, లేదా సంకీర్ణ ప్రభుత్వాలు ఉన్నాయి కాబట్టి వాళ్ళు తలుచుకుంటే ఇది చేయవచ్చు. కానీ ఇప్పుడు వాళ్ళది అక్కడ కోయలిషన్ గవర్నమెంట్ ఉన్నది కాబట్టి సెంటర్లో మిత్రపక్షాలతో కూడా కలిసి వెళ్ళవలసిన ఆవశ్యకత వాళ్ళకు ఉన్నది కాబట్టి సమయం పడుతుంది.
right right okay
దీనివల్ల మనం ఏదో అపోహలకి తావివ్వాల్సిన అవసరం లేదు.
okay Giridhar గారు, శేషు గారు, గిరిధర్ గారు చెప్పినట్టుగా మనం ఈ ఒకే దేశం ఒకే ఎన్నిక విధానం అమల్లోకి రావాలంటే కొన్ని రాజ్యాంగ ప్రక్రియలోనే మార్పులు చేయాల్సి ఉంటుందని చెప్పి ఆయన చెప్తున్నారు. అయితే ఈ రాజ్యాంగ ప్రక్రియలో జరగాల్సిన మార్పులు ఏంటి, అదేవిధంగా ఈ రాష్ట్రాల అభిప్రాయాలకు ఇందులో ఎంత మేరకు చోటు ఉంటుందని మీరు భావిస్తున్నారు సార్?
ఇప్పుడు ఇది జమిలీ ఎన్నికలు అనేది ఒక సుదీర్ఘమైనటువంటి రాజకీయ ప్రక్రియతో ముడిపడి ఉన్నటువంటి ఒక అంశంగానే మనం చూడాలి. ఎందుకనంటే రాజ్యాంగంలో దరిదాపు 5 ఆర్టికల్స్, 356 ఆర్టికల్కి, 83 ఆర్టికల్కి, 85 ఆర్టికల్కి, 172 ఆర్టికల్కి, 174 ఆర్టికల్కి సవరణలు చేయాల్సినటువంటి అవసరం ఉంది. ఆ సవరణల తర్వాతే ఒక కంక్లూజన్కి వచ్చేటటువంటి అవకాశం, ఒక సుదీర్ఘమైనటువంటి రాజకీయ ప్రక్రియగానే మనం చూడాలి. రెండోది, ఇక్కడ చాలా ప్రధానమైనటువంటి విషయం ఏంటి అని అంటే రాష్ట్రాల అభిప్రాయాలు సమైక్య స్ఫూర్తి దెబ్బతినకుండా చూడాల్సినటువంటి బాధ్యత ఉంది. భారతదేశము మీకు యూనియన్ ఆఫ్ స్టేట్స్ కాబట్టి ఆ విధమైనటువంటి స్ఫూర్తితోటి ఈ ఎన్నికలు జరపాల్సినటువంటి అవసరం ఉంది. ముఖ్యంగా ప్రాంతీయ పార్టీలు లేవనెత్తుతున్నటువంటి అభ్యంతరం ఏంటి అని అంటే జమిలీ ఎన్నికలు పెడితే జాతీయ పార్టీలకు జాతీయ అంశాలకు ప్రాధాన్యత దొరుకుతుంది, స్థానిక అంశాలకు లేకపోతే ప్రాంతీయ పార్టీలు దెబ్బతినేటటువంటి అవకాశం ఉందని ఒక ఆందోళన వ్యక్తం చేస్తున్నాయి.
అవును.
దీనికి మనకి చాలా ప్రధానమైనటువంటి ఉదాహరణలు మన కళ్ళ ముందు కనపడుతున్నాయి. ఒకటి ఏంటంటే తెలంగాణ ఎన్నికలను చూడండి. తెలంగాణ శాసనసభ ఎన్నికల్లో ప్రాంతీయ పార్టీకి 37% ఓట్లు వస్తే అదే లోక్సభ ఎన్నికలకు వచ్చేసరికి అదే ప్రాంతీయ పార్టీకి 17% మాత్రమే ఓట్లు వచ్చాయి.
15.
అదే ఒక జాతీయ పార్టీకి తెలంగాణ ఎన్నికల్లో కనుక మనం చూస్తే శాసనసభ ఎన్నికల్లో 14% ఓట్లు వస్తే మీరు లోక్సభ ఎన్నికలకు వచ్చేసరికి ఆ పార్టీకి 35% ఓట్లు వచ్చాయి. అంటే ప్లస్ 21% అదనంగా ఓట్లు వచ్చాయి. ఇది ఒక తెలంగాణకే పరిమితం కాదు. మీరు బీహార్ ఎన్నికల పరిస్థితి చూసినా అదే విధమైనటువంటి అభిప్రాయాలు మనకు స్పష్టంగా కనపడుతున్నాయి. 2019 లోక్సభ ఎన్నికల్లో స్థానికంగా బలంగా ఉన్నటువంటి ఆర్జేడీ ఒక్క లోక్సభ స్థానాన్ని కూడా గెలవలేదు. కానీ అదే 2020 శాసనసభ ఎన్నికలకు వచ్చేసరికి అదే ఆర్జేడీ పార్టీ 75 శాసనసభ స్థానాలు గెలిచి మెజార్టీగా ప్రభుత్వాన్ని ఫామ్ చేయడానికి 12 శాసనసభ స్థానాలు వెనకబడిపోయింది.
Right
అంటే శాసనసభకు వచ్చేసరికి ప్రాంతీయ పార్టీ బలం చూపెట్టింది, లోక్సభ ఎన్నికలకు వచ్చేసరికి జాతీయ అంశాలు జాతీయ పార్టీలు బలం చూపెడుతున్నటువంటి ఉదాహరణలు మనకి తెలంగాణలోను బీహార్లోనూ చాలా స్పష్టంగా కనపడుతుంది. ఇదే అంశము దేశవ్యాప్తంగా ఉన్నటువంటి అనేక రాష్ట్రాల్లో కనపడుతుంది.
right
కాబట్టి ప్రాంతీయ పార్టీలు వెలుబుచ్చుతున్నటువంటి సందేహాలు, ఆందోళన ఏంటి అని అంటే జమిలీ ఎన్నికలు ఖచ్చితంగా ప్రాంతీయ పార్టీల ఉనికిని ప్రశ్నార్థకం చేస్తాయి అనేటటువంటి ఒక ఆందోళన వ్యక్తం చేస్తున్నాయి.
right right right.
మరి ముఖ్యంగా స్థానికంగా ఉన్నటువంటి సమస్యలు బయటికి రావు.
Giridhar గారు, okay sir, okay sir,
అప్పుడు రానప్పుడు స్థానికంగా ఉన్నటువంటి సమస్యలకు పరిష్కారం ఎట్లా దొరుకుతుంది?
okay sir, conclude చేయండి.
జాతీయ అంశాలే ప్రాధాన్యతలోకి వస్తాయి.
రైట్
జాతీయ పార్టీల బలం ముందు మేము తట్టుకోలేము. అది ఏ బలమన్నా కావచ్చు, ఆర్థిక బలం కావచ్చు, రాజకీయ బలం కావచ్చు, ఏ బలం ఉందైనా మేము తట్టుకోలేము అనేటటువంటి ఒక అభిప్రాయాలు వ్యక్తం చేస్తున్నటువంటి క్రమంలో జమిలీ ఎన్నికల్లో రాష్ట్రాల ప్రాతినిధ్యం తగ్గకుండా, లేకపోతే ప్రాంతీయ పార్టీల ప్రాతినిధ్యం పోకుండా, వాటి బలం తగ్గకుండా చూసుకొని సమాఖ్య స్ఫూర్తిగా ఎన్నికలు ఒక సిస్టమ్ జరగాల్సినటువంటి అవసరం ఉంది.
రైట్ రైట్. గిరిధర్ గారు, గిరిధర్ గారు, రైట్ రైట్. శేషు గారు కంక్లూడ్ చేయండి. రైట్ రైట్.
ఆ విధమైనటువంటి భయాందోళనలు ఇవాళ దేశంలో ఉన్నటువంటి ప్రాంతీయ పార్టీలకు ఉన్నాయి.
గిరిధర్ గారు, okay sir, okay sir, okay sir,
ఇంకొక అంశం గమనించాలి, 18వ లోక్సభ ఎన్నికల్లో ప్రాంతీయ పార్టీలు గణనీయంగా తమ బలాన్ని పెంచుకున్నాయి. ఇవాళ కేంద్రంలో అధికారంలోకి వచ్చినటువంటి జాతీయ పార్టీ కూడా ప్రాంతీయ పార్టీల బలంతో కదా.
okay sir, okay
ఇప్పుడు తెలుగుదేశం పార్టీ కానీ, జేడీయూ కానీ, శివసేన కానీ, లోక్ జనశక్తి పార్టీల ఈ 4 పార్టీల బలంతో ఇవాళ కేంద్రంలో మనకి అధికారంలో పార్టీ వచ్చిందనేటటువంటి విషయాన్ని గమనించాలి.
right. Giridhar గారు, గిరిధర్ గారు ఇదే
కాబట్టి ఇవాళ ప్రాంతీయ పార్టీలు 196 లోక్సభ స్థానాలని గెలవగలిగారు 18 లోక్సభ ఎన్నికల్లో.
right right sir, right sir, right sir.
కాబట్టి ప్రాంతీయ పార్టీల ఇంట్రెస్ట్ను కూడా కాపాడకపోతే మీకు స్థానిక సమస్యలు బయటకు రావు.
Seshu గారు కంక్లూడ్ చేయండి.
దేశంలో ప్రాంతీయ పార్టీలు వచ్చిన తర్వాతనే సంక్షేమ కార్యక్రమాలు పెద్ద ఎత్తున పెరిగాయి అనేటటువంటి విషయాన్ని కూడా మనం గమనించాలి.
రైట్. శేషు గారు, శేషు గారు, శేషు గారు మనం మళ్ళీ డిస్కస్ చేద్దాం సార్.
కాబట్టి జమిలీ ఎన్నికల్లో ప్రాంతీయ పార్టీలకు ఉన్నటువంటి భయాందోళనను తొలగించడంతో పాటు సమైక్య స్ఫూర్తిని కూడా కాపాడాల్సినటువంటి బాధ్యత ఉంది.
రైట్. శేషు గారు, గిరిధర్ గారు ఇదే ప్రశ్న కొనసాగింపుగా మన శేషు గారు చెప్తున్నట్టుగా ఇదే జాతీయ పార్టీలకు అనుకూల పరిస్థితి ఏర్పడుతుందనే వాదన ఒకటి జరుగుతుంది సార్. అది క్రమంగా ఏకస్వామ్య పార్టీ పాలనకు దారితీస్తుందన్న భయాలను మీరు ఎలా చూస్తారు?
ఏకస్వామ్యం ఒకటే పార్టీ పరిపాలిస్తున్న అటువంటి పరిస్థితి ఈ దేశంలో ఎప్పుడు రాదండి. బీజేపీకి ఒకప్పుడు 2014లో కశ్మీర్ నుంచి కన్యాకుమారి దాకా వాళ్ళకి సీట్లుండి రమారమి ఆల్మోస్ట్ కాంగ్రెస్ తుడిచిపెట్టుకుపోయినటువంటి పరిస్థితి నుంచి ఈరోజు 99 సీట్లు కాంగ్రెస్కి వచ్చాయి. కాబట్టి ఈ దేశంలో మహామహుల దీన్ని ఓడిపోయారు. వాజ్పేయి గారు కావచ్చు, ఇందిరాగాంధీ గారు కావచ్చు, పెద్ద పెద్ద దిగ్గజాలు ఓడిపోయినటువంటి దేశం. కాబట్టి అటువంటి పరిస్థితి దేశంలో ఎప్పుడూ రాదు. ఈ దేశంలో ఉన్నటువంటి వైవిధ్యం ప్రజలు ఎప్పుడూ గౌరవిస్తారు. మనకు తెలంగాణ ఎన్నికల్లో కూడా చూసాం మనము. మనకు అసెంబ్లీ ఎన్నికలు వచ్చేసరికి మనం కేసీఆర్ని ఓడించాలి అన్నటువంటి ఒక భావన ప్రజల్లో ఉండింది. చిన్న ఓటు కాంగ్రెస్కి వేస్తాము, పెద్ద ఓటు మోదీకి వేస్తాము అని చాలా మంది చెప్పారు. కాబట్టి ప్రజల్లో ఆ క్లారిటీ వచ్చింది. ఒక 75-80 ఏళ్ళ తర్వాత ఈ దేశంలో ప్రజలు ఓటర్ని నమ్మవలసిన ఆవశ్యకత మనకున్నది. వాళ్ళ విజ్ఞతను వాళ్ళని వదిలేద్దాం.
Right
వాళ్ళు తలుచుకుంటే ఎవరైనా వాళ్ళు గెలిపించవచ్చు, తలుచుకుంటే ఎవరైనా ఓడించవచ్చు.
right.
ఆంధ్రప్రదేశ్లో చూసాం, 23 సీట్లకు మాత్రమే కుదేలైనటువంటి తెలుగుదేశం పార్టీ ఈరోజు భవ్య విజయంతో మళ్ళీ పైకి వచ్చింది. 10 సీట్లకే కుదేలైనటువంటి జగన్మోహన్ రెడ్డి గారు బహుశా మళ్ళీ వచ్చే ఎన్నికల్లో ఆయన మళ్ళీ బాగా సీట్లు వచ్చేటువంటి అవకాశాలు ఉన్నాయి. కాబట్టి ఈ దేశంలో ఓటర్ని మనం నమ్మడం మొదలు పెట్టామంటే మనము సెంట్రల్ గవర్నమెంట్ని ఎవరు తీసుకురావాలి, స్టేట్ గవర్నమెంట్ తీసుకురావాలి అన్నటువంటి విజ్ఞత వాళ్ళకు ఉన్నది. కాబట్టి దానికి మనం భయపడవలసిన అవసరం లేదు. ఈ దేశంలో ఎప్పుడు కూడాను నియంతృత్వపు పార్టీ అన్నది గతంలో ఇందిరాగాంధీ గారు ఉన్నప్పుడు ఉన్నటువంటి పరిస్థితులు లేవు.
Okay sir, okay sir,
కాబట్టి ఈ దేశంలో ఆ భయాందోళనలు ఎవరికి ఉండవలసిన ఆవశ్యకత లేదు.
right.